2000 చెప్పినా 62,000 పట్టుకుంటావా నువ్వు?
Hi friends, welcome to our channel. చూస్తున్నారు కదా, ఇక్కడ కోడలు అయితే బేరం చేస్తున్నారు.
ఆ పెద్ద భయాన్ని చిన్న పెద్ద భయాన్ని
పాసరం ఏం పాసరం ఉన్నా పాసరం లెక్కేస్తాం.
చూద్దాం మరి ఎంత పోతాయో.
చూసుకో పని చూసుకో.
వద్దు నా మాట ఇంటలేడు ఇంటలేడు నేను కేర్ అవుతుంది.
వద్దు వినా కూడా వద్దు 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 వద్దన్నా వద్దు వద్దన్నా వద్దు. ఆ రెక్కని ఓకే అవి వచ్చింది లేనా, డోర్ వచ్చింది లేనా, డోర్ వచ్చింది లేనా, డోర్ వచ్చింది వాపు ఉంటుందిలే.
ఓనా యాది ఓనా ఏ
ఆ డోర్ వచ్చిలేదా ఆడ?
దూరొస్తుంది
మరి ఏమన్నా కన్నంలో కనపడినట్టు పాత్రం లావుతున్నా
చూసినా మరి అల్లు అర్జున్ గారి ఫ్యాన్ అయితే ఇలా తన అభిమానాన్ని అయితే చాటుకున్నాడు పుష్ప పేరేసి.
రా పెద్ద వాళ్ళేమో ఆలోచన చేస్తారా?
ఉండదు. నిమ్మకాయలు ఉంటే
మరి వీళ్ళు తీసుకుంటారా లేకపోతే ఎవరు తీసుకుంటారో చూద్దాం.
నిమ్మకాయలు ఉండాలో 2 నాళ్ళు
2 నాలుగు పోతుంది. నా మాట
లాభ అన్న ఏమట్లా మాట్లాడతారు మీరు?
ఇక్కడ
లేదన్నా ఆ రెక్కలకి ఏంటన్నా
ఎంత చెప్తున్నాడు అన్న?
ఉమ్.
ఎంత చెప్తున్నాడు?
60 చెప్పినా 55కి అడిగినారు ఇంక.
పాసరం ఏం పాసరం అది?
చూస్తున్నా ఫ్రెండ్స్, మరి అయితే 60,000 చెప్పినారంట. మరి వీళ్ళైతే 55కి అడిగినారు.
ఓన్లే రుద్ది రుద్దితే ఒక 2 నెలలు పోతుంది.
నిమ్మకాయ కోసి రుద్దే వస్తాయిలేండి అవి దానికి.
నీ మనసు అబ్బా
అది
ఒక మందం ఉంటే
అవి వద్దు వచ్చినాయలే, డోర్ వచ్చింది లేనా,
ఏ నొప్పి నొప్పి ఉందేనా?
డోర్ వచ్చినాయలే, నిమ్మకాయ రుద్దు ఏం కాదు కానీ
నొప్పి ఉంది, నిమ్మ నొప్పి ఉందేనా? నీ మనసు అది ఏం కాదు, అది తలిగింది, దెబ్బ తలిగింది.
అది ఆట రాసుకునేది అదేం చేస్తుంది? అది ఊరికే మానిపోతుంది.
ఆచిన వాళ్ళు తెలుసు తెలుసు తెలుసు.
నచ్చితేనే తీసుకోండి అబ్బా, బలవంతం ఏమైనా ఏమి బేరం అయినా ఇచ్చిన నాకు బేరం వచ్చిన ఏం నీకేం పట్టీలే అనా?
నువ్వు తీసుకోవాల్సిన లేదు, ఇచ్చలేంలే ఇచ్చలేంలే ఇచ్చలేంలే.
మరి ఎట్లయితే అట్లా నచ్చంటే చూసుకోవాలి.
ఉండాలి నా మాటిని, నా మాట
ఆ రేట్లకి ఏం పెద్ద నాకు కూడా నేను కూడా నీ లేకుండా వద్దు వద్దు.
ఉండాలే.
నేను
ఆ.
నా మాటను దూరం తీసుకున్నాము.
ఏం సన్నదుల్లా చూడు, ఏం ఎత్తుల్లా ఏమి
ఓనా నాకు కూడా పేరు ఉంటుంది.
వద్దు. ఆ రేట్లకి ఏడ తెచ్చాను నేను.
పోసినాయి కదా ఉన్నావు.
చూస్తున్నారు కదా, వాళ్ళైతే ఇంకా మాట్లాడుతున్నారు. సో వాళ్ళైతే బేరం అయితే కుదరలేదు. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.